నమస్కారం గౌరవనీయులైన కృష్ణబాబు సార్ గారికి అదేవిధంగా గౌరవనీయులైన సీఎం చంద్రబాబు నాయుడు సార్ గారికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ గారికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాం సార్ ఎందుకంటే ఏ రోజు స్టాఫ్ నర్సులు బయటకు వచ్చి ధర్నా చేసిన దాఖలాలు ఇంతవరకు అయితే లేవు ఈరోజు మేము ఈ విధంగా డ్యూటీలు బహిష్కరించి ఇక్కడికి వచ్చి ధర్నా చేయవలసిన అవసరం ఏమిటంటే ఇదిగోండి సార్ జియో నెంబర్ నూట పదహైదు విడుదల చేసినారు ఎందుకంటే ఏ నెంబర్లకు జీఎన్ఎం ట్రైన్ గురించి వాళ్ళకి వేకెన్స్ ఉన్న స్టాఫ్ నర్స్ పోస్ట్ ఇవ్వడం జరుగుతుంది అనమాట ఇందుకు అదే విధంగా ఎన్నో సంవత్సరాల తరబడి పదహైదేళ్ళ నుంచి కాంటాక్ట్ స్టాఫ్ నర్సులు డ్యూటీలు చేస్తున్నారు మరి వారిని రెగ్యులైజేషన్ చేయకుండా ఆల్రెడీ రెగ్యులర్ గా ఉన్న స్టా ఏఎన్ఎం వాళ్ళని స్టాఫ్నర్స్ పోస్ట్ ఇవ్వడము ఎంతవరకు న్యాయమని మేము అడుగుతున్నాం సార్ ఒకటి సార్ ఒక స్టాఫ్ నర్సు అప్లికేషన్ పెట్టుకోవాలంటే స్టాఫ్ నర్సే కాదు ఏ ఉద్యోగానికైనా అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు ఫస్ట్ మీరు ఎక్స్పీరియన్స్ అడుగుతారు ఇప్పుడు ఏమైనా వాళ్ళకు ఫీల్డ్లో ఉన్న ఎక్స్పీరియన్స్ అది వేరు ఏ ఎక్స్పీరియన్స్ లేకుండా కేవలం పదహారు నెలలు వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి ఒక స్టాఫ్ నర్స్ పోస్ట్ ఇవ్వడం ఎంతవరకు న్యాయం అని మేము అడుగుతున్నాం సార్ దయచేసి ఈ ప్రాబ్లమ్ని తొందరగా సాల్వ్ చేసి మాకు న్యాయం చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం నెల గత నాలుగో తేదీన జీవో నెంబర్ వన్ వన్ ఫైవ్ని ఇమీడియట్గా అర్ధరాత్రిలో రిలీజ్ చేయడం జరిగింది ఇంట్లో ఉన్న ఏఎన్ఎం టు జిఎన్ఎం రెగ్యులర్ పోస్టింగ్స్ ఇస్తున్నామన్నట్టు దాచినాల నుంచి కాంట్రాక్ట్లో ఉన్న మేము ఇంతకాక మొన్న వచ్చిన ఏఎన్ఎం టు జిఎన్ఎంని మేము వ్యతిరేకిస్తున్నాము ఈ వన్ వన్ ఫైవ్ని గవర్నమెంట్ వెంటనే రద్దు చేసి ఆల్రెడీ కాంట్రాక్ట్లో ఉన్న స్టాఫ్ నర్సెస్ని అందరిని రెగ్యులర్ చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాము